Welcome to our channel. ఈరోజు మనము ఏపీ Intermediate 1st year సంబంధించిన O Henry రాసినటువంటి ఆ Retrieved Reformation దీని గురించి మీకు పబ్లిక్ ఎగ్జామ్లో ఏ విధంగా చాలా ఈజీగా మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్రడక్షన్, పరిచయం. The short story అంటే ఒక చిన్న కథ. ఆ Retrieved Reformation అంటే ఒక Retrieved Reformation అంటే తిరిగి పొందిన సంస్కరణ. అంటే ఇందులో హీరో ఉంటాడు, అతను ఒక దొంగ, ఒక మంచి వ్యక్తిగా మారుతాడు. Was written by O Henry. ఎవరు రాశారు? O Henry రాశాడు. విలియం సిడ్నీ పోటర్ అనేది అసలు పేరు. O Henry అనేది అతని యొక్క కలం పేరు. He is a prolific American short story writer. ఇతను ఒక ప్రొలిఫిక్ అంటే అనేక రచనలు చేసినటువంటి అమెరికాకు సంబంధించిన షార్ట్ స్టోరీ రైటర్ అంటే చిన్న కథల రచయిత. His short stories అన్నారు. అతని యొక్క చిన్న కథలు అంట are known for wit. ఇవన్నీ కూడా చాలా తెలివిగా చమత్కారం కలిగి ఉంటాయి. విట్ అంటే చమత్కారం. అండ్ క్లవర్ సర్ప్రైజ్ ఎండింగ్స్ అన్నాడు. చాలా తెలివిగా చివరిలో ట్విస్ట్ ఉంటుంది. అంటే మనకి సినిమాలో కనుక క్లైమాక్స్ అంటాం కదా, క్లైమాక్స్ అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. His best works, ఆయన రాసినటువంటి మంచి రచనలు అంట ఇవి. First one The Last Leaf, second one The Gift of Maggie, third one The Ransom of Red Chief. Characters, ఇందులో ముఖ్య పాత్రలు జిమ్మీ వ్యాలంటైన్, సేఫ్లు పగలగొట్టే దొంగ, కథలో ప్రధాన పాత్ర అంటే హీరో. సేఫ్లు అంటే మనకి భోషాణాలు అనమాట. మనకి లాకర్స్ అంటాం కదా, డబ్బులు దాచిపెట్టుకుంటాం, డబ్బులు, బంగారం ఇవన్నీ అవి. Second one Ralph D Spencer, దొంగగా ఉన్నప్పుడేమో జిమ్మీ వ్యాలంటైన్, జిమ్మీ కొత్త పేరు అనమాట ఇది, ఒక షూ దుకాణం పెట్టుకుంటాడు. అన్నాబెల్ యాడమ్స్, జిమ్మీ ప్రేమించే అమ్మాయి, బ్యాంకర్ కూతురు, హీరోయిన్ అనమాట. బెన్ ప్రైస్, జిమ్మీని పట్టుకోవడానికి వచ్చిన డిటెక్టివ్ పోలీస్ ఆఫీసర్ అనమాట ఇతను Ben Price. Mister Adams, Annabel తండ్రి, బ్యాంక్ యజమాని. అబౌట్ the story అంటే కథ గురించి. Jimmy Valentine is a skilled safe cracker. ఈ జిమ్మీ వ్యాలంటైన్ అతను ఒక స్కిల్డ్ అంటే నైపుణ్యం కలిగినటువంటి సేఫ్ క్రాకర్. మనం చెప్పుకున్నాం లాకర్లు పగలగొడుతుంటాడు. మనం చెప్పేది బీరోలు అంటాం. అంటే బీరోలు పగలగొట్టి అందులో డబ్బును దోచుకునే ఒక దొంగ అనమాట ఈ Jimmy Valentine. He is sent to prison for the burglary of opening safes అనమాట. ఒకసారి పట్టుబడతాడు, అతను జైలు పంపిస్తారనమాట. He is sent to prison. After releasing from prison, Jimmy arrives in a small town called Elmore.
జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత ఈ జిమ్మీ అని అతను ఒక చిన్న పట్టణానికి వస్తాడు, టౌన్ కాల్డ్ ఎల్మోర్. ఎల్మోర్కి వస్తాడు. Jimmy falls in love with Annabel Adams. ఇప్పుడు ఈ జిమ్మీ ఈ ఎల్మోర్కి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అన్నాబెల్ ఆడమ్స్ చూస్తాడు ఆ బ్యాంకులో. ఆ అమ్మాయితో ప్రేమలో పడతాడు. The daughter of a prominent banker. ఆ బ్యాంక్ వాళ్ళదే. ప్రామినెంట్ అంటే ప్రాముఖ్యమైనటువంటి బ్యాంకర్, బ్యాంకు నిర్వహించేవాడు. జిమ్మీ డిసైడ్స్, ఇక జిమ్మీ నిర్ణయం తీసుకుంటాడు ఆ అమ్మాయిని చూసిన తర్వాత, to stop his criminal past, గతంలో చేసినటువంటి దొంగతనాలు అది మానేసి, and starts a new life, కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాడు. He assumes a new identity. అతను తీసుకుంటాడు ఆ న్యూ ఐడెంటిటీ అంటే ఒక కొత్త గుర్తింపును తీసుకుంటాడు. యాజ్ రాల్ఫ్ డి స్పెన్సర్, తన పేరును మార్చుకుంటాడు. జిమ్మీ వ్యాలంట్గా ఉన్నటువంటి ఆ పేరు రాల్ఫ్ డి స్పెన్సర్గా తన పేరు మార్చుకుంటాడు. And opens a successful shoe store in Elmore. అతను ఏం చేస్తాడు, ఒక చెప్పుల దుకాణం అంటే బూట్లు చెప్పులు ఉంటాయి అవి దుకాణాన్ని సక్సెస్ఫుల్గా ఈ ఎల్మోర్ ఈ పట్టణంలో ప్రారంభిస్తాడు. Over time he gains the respect of the town's people అన్నారు. అతనికి మంచి గుర్తింపు అంటే మంచి గౌరవం కూడా లభించింది, అందరూ అతన్ని బాగా నమ్ముతారు. And becomes engaged to Annabel. ఇక తొందరలోనే తన హీరోయిన్ అటువంటి లవ్ చేసిన అన్నబెల్తో కూడా నిశ్చితార్థం అవుతుంది. Ben Price, a detective familiar with Jimmy's methods. Ben Price అని ఒక అతను ఉంటాడు, ఇతను పోలీస్ ఆఫీసర్ అనమాట, డిటెక్టివ్ ఏజెంట్ అనమాట. ఇతని యొక్క మెథడ్స్ తెలుసు. ఇంతకుముందు అతను జిమ్మీ దొంగగా ఉన్నప్పుడు అతను ఎలా దొంగతనం చేస్తాడో అతను తెలుసు. అరైవ్స్ ఇన్ టౌన్, ఇతను పట్టుకోవడానికి ఈ ఎల్మోర్కి వస్తాడు. డిటర్మైండ్, నిర్ణయం తీసుకుంటాడు, టు అరెస్ట్ హిమ్, ఎలాగైనా జిమ్మీని మళ్ళీ అరెస్ట్ చేయాలని. అంటే ఇప్పుడు ఎవరున్నారు, రాల్ఫ్ డి స్పెన్సర్గా పేరు మార్చుకున్నాడు కదా. ఆన్ that day, ఆ రోజు ఏమైందంటే Jimmy is planning to leave for Little Rock. ఇతను ఏం చేస్తాడంటే ఆ ఎల్మోర్ పట్టణం కాకుండా లిటిల్ రాక్కి, ఎందుకంటే నిశ్చితార్థం అయిపోయింది కదా ఇప్పుడు, to buy his wedding suit, తన పెళ్ళికి కావాల్సిన వెడ్డింగ్ సూట్ కొనుక్కోవడానికి అతను వేరే పట్టణానికి బయలుదేరుతాడనమాట. ఎవరు, ఈ జిమ్మీ వ్యాలంటైన్. అప్పుడు పట్టుకుందామని చెప్పేసి బెన్ ప్రైస్ వస్తాడు. ఈ సినిమా అంతా కూడా మనకి ఎలా ఉంటుందంటే అతడు సినిమా లాగా ఉంటుంది. ఇంతకుముందు అందులో కూడా అంతే, మహేష్ బాబు ఇంతకుముందు అతను దొంగగా ఉంటాడు, తర్వాత ఏమవుతాడు ఇక్కడ పార్థుగా తన పేరు మార్చుకుంటాడు. దొంగగా ఉన్నప్పుడే నందు ఉంటుంది, అది తన కొత్త జీవితం ప్రారంభించినప్పుడేమో పార్థుగా తన పేరును మార్చుకుంటాడు. దీనికి ఈ సినిమాకి దీనికి దగ్గర దగ్గర పోలికలు ఉన్నాయి.
Suddenly a crisis occurs at the bank. Suddenly అంటే హఠాత్తుగా, ఆ క్రైసిస్ అంటే ఒక క్లిష్ట పరిస్థితి, ఆకర్స్ అంటే జరుగుతుంది, అట్ the bank ఆ బ్యాంక్లో ఒక ప్రాబ్లం వచ్చిందనమాట. అన్నాబెల్స్ యంగ్ నీస్, అన్నాబెల్ ఉంది కదా మనకి, ఆమె యొక్క యంగ్ నీస్ అంటే ఆమెకి కూతురు, నీస్ అంటే కూతురు వరుస కావచ్చు, లేకపోతే మనకి మేనకోళ్ళు అనుకోవచ్చు. వాళ్ళ అక్క కూతురు అంట యాక్సిడెంట్లీ హఠాత్తుగా ఏమైందంటే అక్కడ locks her sister in the new vault. ఆ బ్యాంకులో ఒక కొత్త లాకర్ కొంటారు వాళ్ళు, పెద్దదనమాట. అందులో ఇక్కడ మనకి వాళ్ళ అక్కకి ఇద్దరు కూతుర్లు ఉంటారు. ఆ పెద్ద పాప ఏం చేస్తుందంటే చిన్న పాపని అక్కడ ఉన్న లాకర్లో పెట్టేసి, which cannot be opened without a combination of the lock and ఆ లాక్ ఎలా ఓపెన్ అవుతుందో తెలియదండి, కానీ ఆ ఏదో నంబర్స్ నొక్కేసి అందులో పెట్టేసి లాక్ చేసేసింది. ఇది ఆ బ్యాంక్లో జరుగుతుంది. Realizing the girl's life is in danger, ఆ అమ్మాయి యొక్క జీవితం ప్రాణం అనేది ఆపదలో ఉంది అని తెలుసుకున్నటువంటి Jimmy decides to use his safe cracking skills. ఇక అతను నిర్ణయం తీసుకుంటాడు, తన యొక్క ఉన్నటువంటి ఇంతకుముందు దొంగతనం చేసే సేఫ్ క్రాకింగ్ స్కిల్స్ అనమాట. ఇటువంటి లాకర్స్ ఎన్ని పగలగొట్టాడు అతను, ఆ నైపుణ్యాలతో టు ఓపెన్ the Walt, ఇక అతను ఆ వాల్ట్ ఆ లాకర్ని ఓపెన్ చేస్తాడు. అండ్ సేవ్ the girl, ఆ అమ్మాయిని కాపాడుతాడు. But it will expose his true identity. ఎప్పుడైతే అతను ఆ ఐరన్ సేఫ్ లాకర్ని ఓపెన్ చేస్తాడో అతను దొంగ అని తెలిసిపోయింది అందరికీ. అయినా కూడా నేను దొంగ అని తెలిసినా సరే, and likely lead to his arrest. అక్కడ బెన్ ప్రైస్ కాసుకొని కూర్చుంటాడు ఎప్పుడే అరెస్ట్ చేద్దాం అని చెప్పేసి. అయినా సరే నేను అరెస్ట్ అయినా పర్లేదు, ఈ పాపను కాపాడాలని యొక్క అతని యొక్క చేంజ్ అనమాట. ఇదే ఆ Retrieved Reformation అంటే తిరిగి అతను మంచివాడిగా మారటం. అంటే లైఫ్ అనేది మనకి సెకండ్ ఛాన్స్ ఇస్తుంది, అది అతను ఉపయోగించుకున్నాడు జీవితంలో. After successful opening the vault, ఇక ఆ ఓపెన్ చేసిన తర్వాత విజయవంతమైనటువంటి అమ్మాయిని కాపాడిన తర్వాత, and saving the girl, Jimmy prepares to surrender himself to Ben Price. ఇక జిమ్మీ వెళ్ళిపోయి నేను సరెండర్ అవుతున్నా అని చెప్పేసి అక్కడ ఉన్న డిటెక్టివ్ బెన్ ప్రైస్ చెప్తాడు. Moved by Jimmy selfless act, ఎప్పుడైతే అతను మంచివాడిగా మారాడు, సెల్ఫ్లెస్ స్వార్థం లేని పని, అండ్ హీజ్ క్లియర్ ట్రాన్స్ఫర్మేషన్, తను మారాడు, తనలో మార్పు వచ్చిందని గమనించినటువంటి బెన్ ప్రైస్. మనకి అతడి మూవీలో కూడా అంతే, ప్రకాష్ రాజ్ ఏం చేస్తాడంటే మహేష్ బాబుని లాస్ట్కి అతను మారాడు కాబట్టి అతను వదిలేస్తాడనమాట. ఇక్కడ కూడా అంతే, అతను వదిలేసి అతను వెళ్ళిపోతాడనమాట.
కంక్లూజన్, ముగింపు. ఇందులో మనకేం చెప్తారంటే the story shows that true change, నిజంగా అతను మారటం వల్ల డిజర్వ్స్ ఆ సెకండ్ ఛాన్స్ అనమాట. అతనికి ఒక కొత్త జీవితం వచ్చింది. లేకపోతే ఆ డిటెక్టివ్ ఏం చేసేవాడు, తీసుకెళ్ళి బెన్ ప్రైస్ జైల్లో పెట్టేవాడు. జైలు ఎందుకు ఉంటాయి అసలు? జనరల్గా క్రిమినల్స్కి దొంగతనాలు చేసిన, మర్డర్లు చేసిన తీసుకెళ్ళి జైల్లో ఎందుకు పెడతారంటే వాళ్ళు అన్ని రోజులు పెడితే మారతారని అనుకుంటారు. ఇక్కడ అదే అనుకుంటాడు బెన్ ప్రైస్ కూడా, ఎందుకు తీసుకెళ్ళి జైల్లో పెట్టడం, ఇతను ఆల్రెడీ మారాడు, మంచి వ్యక్తిగా మారాడు అని చెప్పి అతన్ని క్షమించి బెన్ ప్రైస్ వెళ్ళిపోతాడు. మోరల్, నీతి. Love cures people, both the ones who give it and the ones who receive it. అంటే ఏంటి? లవ్ క్యూర్స్, లవ్ అంట ప్రేమ అనేది నయం చేస్తుంది. పీపుల్ బోత్ the ones, ఎవరైతే ప్రేమని, who give it ఎవరిస్తారో, ప్రేమను చూపుతారో, and the ones who receive it ప్రేమను పొందుతారో వాళ్ళకి ఆ ప్రేమ అనేది వాళ్ళకి స్వస్థపరుస్తుంది, అంటే న్యాయం చేస్తుంది అని చెప్తున్నారు. ఈ విధంగా మీరు intermediate first year and second year సంబంధించినటువంటి అన్ని పాఠాలు ఈ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. Thank you for watching. Please like, share and subscribe our channel for more videos.